ఒకప్పుడు పుట్టుక అంటే పండగ కాదు, ప్రసవం అంటే ప్రాణాల కోసం యుద్ధం. తల్లి అవడం అంటే మరణం ముందు నిలబడినట్లే. అప్పట్లో హాస్పిటల్స్ లేవు, స్కాన్స్ లేవు, ట్రైన్డ్ మిడ్వైఫ్స్ కూడా చాలా అరుదు. చిన్న పొరపాటు కూడా ప్రాణం తీసే కాలం అది. ఆ సమయానికి ఒక మహిళ వచ్చింది. ఆమె యొక్క నిర్ణయం లక్షల ప్రాణాలను కాపాడింది. ఆమె పేరు Angelique du Coudray. ఆమె పదిహేడు వందల పన్నెండులో ఫ్రాన్స్ లో పుట్టింది. స్త్రీలు చదవకూడదని నమ్మే రోజులవి. అయినా ఆమె ఆలోచన ఒక్కటే, ప్రపంచంలో ఎందుకు ఇంతమంది చనిపోతున్నారు అని. అందుకే ఆమె సమాజాన్ని ఎదిరించి మిడ్ వైఫ్ అయింది. కానీ తర్వాత గ్రహించింది, నేను ఒక్కదాన్నే డెలివరీ చేస్తే దేశం మారదు, ప్రతి గ్రామంలో ప్రతి ఊరిలో ఒక ట్రైన్డ్ మిడ్ వైఫ్ ఉండాలి అని. ఆ ఆలోచన మొదలు రాజు లూయిస్ సహాయంతో ఆమె ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఫ్రాన్స్ మొత్తం వేల మంది మహిళలకు చైల్డ్ బర్త్ ట్రైనింగ్ ఇచ్చింది. అయితే ప్రాక్టీస్ చేయాలి కాబట్టి ఆ ప్రాక్టీస్ కోసం ఆమె స్వయంగా మొదటిసారి మానవ గర్భం అలాగే బిడ్డ మోడల్ కూడా మ్యానిక్విన్ తయారు చేసింది. అది అప్పట్లో మిరాకిల్ లాంటి ఇన్వెన్షన్. రిస్క్ లేకుండా డెలివరీ నేర్చుకునే అవకాశం అప్పుడే మొదలైంది. ఆమె శిక్షణ వల్ల తల్లి మరణాలు భారీగా తగ్గాయి. ఈ యాంజెలిక్ పేరు టెక్స్ట్ బుక్స్ లో పెద్దగా లేకపోయినా ప్రతి సేఫ్ డెలివరీ వెనుక ఆమె కృషి ఉంది.